ఒక ఆత్మ చేయబోయిన విప్లవాన్ని ధైర్యంగా ఎదుర్కొన్న ఒక వ్యక్తి కథ ఇది. దీన్ని మీరు పూర్తిగా చూస్తేనే దీనిలోని సూక్ష్మం మీకు అర్థమవుతుంది. అది ఎటువంటి ఆత్మ, అది ఎలాంటి విప్లవం చేయటానికి పూనుకుంది అన్నది తెలియాలంటే మీరు దీన్ని పూర్తిగా చివరి వరకు వినాలి. అంతేకాదు, ఇదేమిటి తలాతోక లేకుండా ఉంది, ఇలాంటి వాళ్ళు ఉంటారా లోకంలో అనే ప్రశ్న రానివ్వకండి. ఎందుకంటే మీకు ఒక గొప్ప సత్యాన్ని చెప్పడం కోసమే ఈ కథ మీకు చెప్పడం జరుగుతుంది. ఆ కథని పూర్తిగా వింటేనే మీకు నేను చెప్పదలుచుకుంది చేరుతుంది. కాబట్టి ఎటువంటి నిర్ధారణకి మధ్యలోనే వచ్చేయకుండా పూర్తిగా చూడండి. మీ కామెంట్లను పెట్టండి. తర్వాత మీకు ఏదైనా నేను చెప్పిన దాంట్లో ఏమైనా సందేహం ఉంటే మీరు కామెంట్స్లో అడగచ్చు, నేను సమాధానం చెప్తాను. ఇప్పుడు ఆ వ్యక్తి కథని అతని మాటల్లోనే విందాం. నా బాధను అర్థం చేసుకోవాలంటే మీకు నౌకరు ఉండాలి. అపార్థం చేసుకోకండి, మీ దగ్గర కూడా నౌకరు పనిచేస్తూ ఉండొచ్చు. మిమ్మల్ని కించపరచడం నా అభిమతం కాదు. పూర్తిగా వినండి. ఆ నౌకరు కూడా నా నౌకరు లాంటి వాడై ఉండాలి. అంతేకాదు, ఆ నౌకరు అదే అది తర్వాత చెప్తాను. ముందు నా నౌకరు ఎలాంటి వాడో చెప్తా వినండి. కైకేయికి పుట్టింటి భరణంలో వచ్చిన మందర్లా, తుడిచేయండి తుడిచేయండి, అది కూడా ఉపమానం బాగాలేదు. మావాడికి ఆ మందరితో పోలిక. నేను పుట్టిన దగ్గర నుంచి నా ఇంట్లోనే చేరాడు. వాడికి తనదంటూ ఒక జీవితం ఉందని మర్చిపోయాడు. నేను సంతోషిస్తే సంతోషిస్తాడు, విచారపడితే విచారపడతాడు. నా కోపం వస్తే తను కూడా ఉద్రేకపడి నాకంటే ఎక్కువ నీరసపడతాడు. అహర్నిశలు నన్ను కనిపెట్టుకుని ఉంటాడు. నేను నిద్రపోయినా నలతగా ఉండి విశ్రాంతి తీసుకుంటున్నా సరే నన్ను విడిచిపోడు. విడిచిపోవటం మాట దూరం, దూరంగా కూడా పోడు. ఆ ఆలోచనే రాదు వాడికి. ఇంకా తమాషా ఏమిటంటే వాడికి వాడి పేరు కూడా గుర్తులేదట. తన వ్యక్తిత్వంతో పాటు తన ఉనికిని, ఆఖరికి తన పేరును కూడా మర్చిపోయాడు. పిచ్చి సన్నాసి. ఇక వాడికి తను పుట్టిన తేదీ, పుట్టిన ప్రదేశం ఎక్కడ గుర్తుంటుంది? చూసి వయసు తెలుసుకోవటం కష్టమట. అట అని ఎందుకంటున్నా అనుకుంటున్నారా? వాణ్ణి నేను చూడలేదు కనుక. నా ఎదుట పడ్డప్పుడు ఎంత మర్యాద, మన్నన, గౌరవం, భయం, భక్తి.
మా అమ్మని అడిగాను ఒకసారి, వీడిని నా కోసం ఎక్కడి నుంచి పట్టుకొచ్చారు? నీడల నన్నెన్నటికీ వీడని వీడిని నేను ఏమని పిలవాలి అని. నిజానికి పిలవాల్సిన అవసరం లేకుండానే నా పనులన్నీ చక్కబెడుతున్నా నా ఇంట్లోనే ఉంటూ నాకే పూర్తిగా అంకితమైన వాడి పేరు కూడా నాకు తెలియద్దా? అమ్మ నవ్వి ఊరుకుంది. మళ్ళీ మళ్ళీ అడగ్గా, ఎక్కడి నుంచి వస్తేనేరా, ఆత్మారాం అని పిలువాణ్ణి, అందరం అలాగే పిలుస్తాం అంది. అమ్మయ్య, పేరు తెలుసుకున్నా. కానీ నా ఎదుటికెందుకు రాడు? కురూపే? లేకపోతే నాకంటే ఎక్కువ అందగాడై? లేదు లేదు, నాకంటే అందగాడై ఉండడు. నౌకరు విధవకి నాకంటే ఎక్కువ అందమా? సరే, అది వదిలేయండి. ఇంకా చాలా విశేషాలున్నాయి చెప్పటానికి. వాడు ఒంటరివాడు కాడు, కానీ ఒంటరివాడే. ఆత్మారాంకు జోడి ఉంది. నా ఇంటికి రావటం వాడు తన భార్య భుజంగితో జంటగానే వచ్చాట. రావటం రావటం నాకు దగ్గరగా చోటు చూసుకుని ఉండిపోయాడు. వాడి భార్యని ఇంటి పనికి, మా కుటీర పరిశ్రమలో ఉత్పాదనలో చేదోడుగా ఉండటానికి, ఇంటి రక్షణకి వేరే గదిలో వదిలిపెట్టి దాన్ని మర్చిపోయాడు. అంత తన్మయత్వం వాడికి నా పనిలో. ఏమిటి, Bhujangi రహస్యంగా ఆత్మారాముని కలుసుకుంటున్నదేమో అంటున్నారా? చాలండి, అది మాత్రం సాధ్యం కాదు. నా కన్ను కప్పి పోలేడు. ఈ విషయాన్ని ఆత్మారాం నా దగ్గర దాచనూ లేడు. అంత అమాయకపు వెధవాడు. తలుచుకుంటే Bhujangi మాత్రం ఆత్మారాముని కలుసుకోగలదు. వాళ్ళిద్దరుండే స్థానాలకి మధ్య ఒక సన్నని సందుంది. మధ్యలో దూరం ఉంది. ఆరు గుమ్మాలు దాటుకుంటూ వెళ్ళాలి. అది కాదు అసలు కష్టం. ఆ సందు వాడకంలో లేక చెత్తా చెదారాలతో నిండి దారి మూసుకుపోయింది. ఆ దారిని తెరవటం గాని, దాని సంగతి భుజంగికి తెలవటం గాని నాకు ఇష్టం లేదు. ఏంటేంటి, వాళ్ళిద్దరినీ కలుసుకొనివ్వకపోవటానికి కారణం ఈర్ష్యతో అనుకుంటున్నారా? వాళ్ళంటే నాకేమిటి ఈర్ష్య? వాళ్ళిద్దరూ కలుసుకుంటే ఇక నన్ను మర్చిపోతారు. వాళ్ళ గతం వాళ్ళకు గుర్తొస్తుంది. నా అభివృద్ధి ఉత్పాదనలు బజ్జుంటాయి. పూర్తిగా ఆగిపోవచ్చు కూడా. దాన్ని బట్టి అర్థం చేసుకోండి వాళ్ళు నాకెంత సేవ చేస్తున్నారన్నది. వెట్టి చాకిరీ సరైన పదమేనేమో. అలవాటు పడ్డ ప్రాణం కదా. వాళ్ళని వదులుకొని నేను నా ఇంటి వాతావరణాన్ని పాడు చేసుకోదలుచుకోలేదు. దీన్ని మీరు స్వార్థం అనుకుని లోలోపలే కాదు పైకి తిట్టినా పర్వాలేదు, కానీ ఆత్మారామికి స్వేచ్ఛనివ్వటం, భుజంగిని కలుసుకొనివ్వటం నేను చేయలేను. నాకు Bhujangi మీద మనసు పడిందేమో అని శంకించారు కనుక నా పనిలో తీరికెక్కడ, పైగా Bhujangi ని కూడా చూడలేదు నేను. Bhujangi కి క్షణం తీరికివ్వను. అప్పుడు ఆత్మారాం దగ్గరికి వెళ్ళే అవకాశమే ఉండదు. ఇంత అమానుషంగా ప్రవర్తిస్తున్నందుకు బాధపడుతున్నానేమో అనుకుంటున్నారా? అదేం కాదు. నా మిత్రుడి ఆకస్మిక రాక నాలో అలజడి రేపింది. వాడికి కూడా నాలాగే చిన్నప్పటి నుంచి పనిచేస్తున్న నౌకరున్నాడు. కానీ ఆ నౌకరు నా ఆత్మారాంలా మడ్డి వెధవ కాదు. అదంతా నా మిత్రుడు నారాయణ నిర్వాకంలేండి. మా నారాయణ నానా రకాల పుస్తకాలు చదివి పాండిత్యాన్ని సంపాదించటమే కాకుండా తన నౌకరు దగ్గర దానంతా ఒలకబోశాడు. వాడు దానంతా జుర్రుకొని జీర్ణం చేసుకున్నాడు. ఫలితంగా విప్లవం మొదలుపెట్టాడు. నారాయణ్ణి నెమ్మదిగా నిద్రపుచ్చి షికార్లు చేయటం, తనలాంటి మిగతా వాళ్ళని కలుసుకోవటం చేశాడు. వాళ్ళు తనకంటే తక్కువ తెలివైన వాళ్ళైతే వాళ్ళకి నూరిపోయటం, తనకంటే రెండాకులు ఎక్కువ చదివిన వాళ్ళైతే వాళ్ళ దగ్గర ఇంకా పట్టు నేర్చుకోవటం. ఇది వాడి నౌకరు గారి కార్యక్రమ వివరాలు. నారాయణ నౌకరు తన పెళ్ళాన్ని వెంట తీసుకుని ఎంత దూరం పడితే ఎంత దూరం తిరిగి తిరిగి రావడం మాత్రమే కాదు, పెళ్ళాన్ని బాగా మేకి తనలా ఏకుమేకం చేసి పెట్టాడు. నారాయణ నిలదీసి, నువ్వెంత, నేనే ముఖ్యం, నీ ఇల్లు పోతే నాకు వేరే ఇల్లు దొరుకుతుంది, నువ్వు మాత్రం నీ ఇంటితో పాటు అంతమవుతావు, నా పని కోసం నీ ఇంట్లో ఉన్నా గానీ నీకోసం కాదు అంటాడట. వారి వాడి పొగరు, వాడి పొగరటు ఉంచండి, నారాయణ గారి తెలివితేటలేమైనాయి? ఈ విషయాలన్నీ వాడి స్వయంగా నవ్వుతూ చెప్తున్నాడు, ఏదో ఘనకార్యం చేసినట్టు. అంతేనా, నన్ను కూడా నా ఆత్మారానికి రెక్కలిమ్మంటున్నాడు. Bhujangi ని ఆరోగ్యంగా ఉండేట్టుగా చూడటమే కాదు, ఒళ్ళు బలిసెట్టుగా మేపాలట. దానికి పని చెప్పొద్దట. వాళ్ళ మధ్యలో సన్నని దారిని శుభ్రం చేసి వాళ్ళిద్దరినీ కలుసుకునే ఏర్పాటు చేయాలట. వదిలిపెడితే చాలట, ఆ నడవాలోని ఆరు గుమ్మాలను తెరుచుకుంటూ తనే వెళ్ళి ఆత్మారావుని కలుసుకుంటుందట. అయ్యో కాదు మరి, నాకేం తెలియని పిచ్చి అవుతుంది కదా, అందుకే చూడటానికి వచ్చిన వాడు నా ఇంటిని గురించి, నా నౌకర్ల గురించి నాకే చెప్తున్నాడు. ఇంకా బుద్ధులు చెప్పాడు నాకు. ఆత్మారాం భుజంగిల సంగమం నా కర్తవ్యం అట. మిగతా నౌకర్లను కలిసి ఆత్మారావుని విప్లవంలో పాల్గొనివ్వాలట. తన కర్మ నాకు పట్టాలని చూస్తున్నాడు నారాయణ. ఇది కూడా కాదు నా బాధ కారణం. వాడికి తోచింది వాడు చెప్పాడు, దానికి నేనెందుకు బాధపడటం? వాడు చెప్పింది చేయకుండా ఉంటే పోలే. నా బాధంతా ఈ మాటలన్నీ నా ఆత్మారాం ఎక్కడ వింటాడు అని.
ఈ నారాయణ గురుడు వాణ్ణి చూసట, మాట్లాడేట కూడా చెప్తున్నాడు. ఇంకా ఆత్మారాం ఎలా ఉంటాడో వర్ణించాడు. నా ఇంటిని గురించి, నా నౌకర్ల గురించి మరొకటి దగ్గర వినాలా నేను? మీతో మాట్లాడుతుంటే నా బాధ సగం తగ్గింది. నాకు దివ్యమైన ఆలోచన వచ్చింది. నారాయణ్ణి పూర్తిగా చెప్పనిస్తా. నేను ఎలా చేస్తే ఆత్మారాంకి Bhujangi కి స్వేచ్ఛ లభి లభిస్తుందో చెప్తున్నాడు. చెప్పనండి. అవన్నీ గుర్తుంచుకొని మరిట్లా చేయకుండా ఉంటే సరే. నారాయణ వచ్చి ఒక విధంగా మంచి పని చేశాడు. నాకు తెలియక వాటిల్లో ఏదైనా చేస్తుంటే ఇంకేమైనా ఉందా? ఆత్మారాం చేయి దాటిపోయేవాడు, Bhujangi తో ఉడాయించేవాడు. భేషైన నిర్ణయానికి వచ్చా. వినండి చెప్తా, మీరు కూడా నా తెలివిని మెచ్చుకుంటారు. సజ్జన సాంగత్యం, సద్గ్రంథ పఠనం ఈ రెండు చెయ్యను. ధ్యానం చెయ్యను. హింస, అసూయ, కోపం, ద్వేషం లాంటి వ్యతిరేక భావనలు నాలో బాగా పెంచుకుంటా. అలా ఆత్మారాంలో అలజడి రేకెత్తిస్తా. Kundalini పెరగనివ్వను. Sushumna Nadi ని తెలుసుకొనివ్వను. నా శరీరంలో ఉన్నంతకాలం ఆత్మకు Mukti పొందే అవకాశం ఇవ్వను. నా శరీరం మట్టిలో కలిసిపోయిన తర్వాత వాళ్ళిష్టం. అమ్మా, నా శరీరంలోనే ఉండి Mukti చెంది జన్మరాహిత్యం పొందుదామనే. నాకు నేనే ముఖ్యం కానీ నా ఆత్మ కాదు. నా శరీరం తుచ్చమైంది కాదు. నేను కోతిని, అదుపు తప్పిన గుర్రాన్ని కాను ఆత్మ నన్ను నియంత్రణలో ఉంచటానికి. వేమన లాంటి వాళ్ళు నా ఇంటిని తిత్తులతోనూ రంధ్రాలతోనూ పోల్చి పద్యాల్లో ఇరికిస్తే ఆవకాయ ముక్క తిన్నట్టు లొట్టలేసుకుంటూ వింటారా? నా పేరు చిత్తమైనంత మాత్రాన ఆత్మ చెప్పిన దానికి అంతటికీ చిత్తం చిత్తం అని నేను అనక్కర్లేదు. నా ఇష్టం వచ్చిన విషయాన్ని నా ఇష్టం వచ్చినంతసేపు ఆలోచిస్తా. ధ్యానం మాట అటుంచి నా ఆత్మని రవంత శాంతిని కూడా పొందనివ్వను. <laughs> అంతే. అలా ఆత్మ విప్లవాన్ని మొదట్లోనే తుంచేసి అరికడతా.